Hi everyone, welcome back to our YouTube channel Kishvith Creations. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పించే తొమ్మిది నైవేద్యాలు చూద్దామండి. మొదటిగా మొదటి రోజు పెట్టే పులిహోరను ఎలా చేయాలో చూద్దాం. అందుకోసం నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. దీన్ని మనం ఒకటికి రెండు సార్లు వాటర్ వేసి మనం వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ వేడి నీళ్ళల్లో వేసి నానబెడుతున్నాను. వేడి నీళ్ళు వేసి నానబెట్టడం వల్ల ఆ చింతపండు అనేది తొందరగా నానిపోతుంది. తర్వాత ఇక్కడ పులిహోర కోసం నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్ని నేను కుక్కర్లో వేయకుండా నార్మల్గా గిన్నెలోనే ఉడకబెడుతున్నాను. ఒక గ్లాస్ రైస్ తీసుకుని రెండుసార్లు వాటర్ వేసి కడిగి తర్వాత ఒక గ్లాస్కి ఒక one and half glass water వేసి ఉడకబెట్టుకోవాలి. అప్పుడే మనకు ఆ అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. ఆ రైస్ ఉడికేలోపు మనం ఇక్కడ నానబెట్టుకున్న చింతపండుని రసంగా తీసి పెట్టుకుందాము. తర్వాత ఇక్కడ చూసారు కదా, రైస్ అనేది ఉడికిపోయింది. మనం అయినటువంటి రైస్ని ఇక్కడ మనం చల్లగా చేసుకోవాలి. పూర్తిగా చల్లగా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఆ పులిహోర చేసుకోవడానికి తాలింపు వేసుకుందాం. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, తర్వాత పచ్చిమిర్చి, కొన్ని పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత కొన్ని ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం తీసి పెట్టుకున్నటువంటి ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా వేసి కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అనేది బాగా అందులో బాగా మరిగిపోయి కాస్త చిక్కబడాలి. తర్వాత ఇది బాగా మనం కలుపుకుంటూ అందులో కాస్త పసుపు, మన రైస్కి తగ్గట్టుగా సాల్ట్ వేసి కలుపుకోవాలి. తర్వాత మనం చల్లారబెట్టుకున్నటువంటి ఈ రైస్ని తీసుకొని మనం వేసుకున్న తాలింపులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ చింతపండు రసం అనేది రైస్కి పట్టేలాగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మనం అమ్మవారికి సమర్పించే ఈ పులిహోర రెడీ అయిపోయినట్టే అండి. మొదటి రోజు సమర్పించే ఈ పులిహోరని ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు రెండవ రోజు ప్రసాదంగా పెట్టే కట్టె పొంగలి ఎలా చేయాలో చూద్దాం. అందుకోసం నేను ఇక్కడ హాఫ్ కప్పు రైస్ తీసుకున్నాను, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. మొత్తం కలిపి ఒక కప్పు అయింది. వీటిని రెండుసార్లు శుభ్రంగా కడిగి పెట్టుకొని ఒక కప్పు రైస్కి మూడు కప్పుల వాటర్ వేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో మనం కొన్ని మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మనం ఈ రైస్ని ఉడకబెట్టుకుందాము.
చూస్తున్నారు కదా, ఈ రైస్ అనేది ఉడుకుతుంది. తర్వాత మనం ఇందులోకి కావాల్సినంత సాల్ట్ వేసుకొని ఈ రైస్ అంతా మొత్తం అంతా ఉడికించుకుందాము. ఆ రైస్ ఉడికేలోపు ఇప్పుడు మనం అందులోకి తాలింపు వేసుకుందాము. ఇక్కడ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అందులోకే కొన్ని జీడిపప్పు ముక్కలు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను దంచి పెట్టుకున్నటువంటి ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ ఇంగువ వేసి ఈ తాలింపు అనేది బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రైస్ అనేది ఉడికిపోయిందండి. ఈ రైస్ మనకి కాస్త లూజ్గా అవ్వడానికి మనం ఇందులో వేడి చేసుకున్నటువంటి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి ఒక టూ త్రీ మినిట్స్ మొత్తం అంతా కలిపి మళ్ళీ ఉడికించుకోవాలి. ఇదంతా మెత్తగా ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడి ఉడికించుకొని ఇక్కడ మనం వేయించి పెట్టుకున్నటువంటి తాలింపు వేసి ఇందులో కలుపుకోవాలి. అంతేనండి, అమ్మవారికి సమర్పించే ఈ కట్టె పొంగలి రెడీ అయిపోయినట్టే. తర్వాత మూడవ రోజు సమర్పించే మనకి రవ్వ కేసరి ఎలా చేయాలో చూద్దాం. అందుకు నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి వేడయిన తర్వాత మనకు కావాల్సినటువంటి డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత మనం వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకే నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఈ రవ్వని మనం స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మాడిపోకుండా జాగ్రత్తగా వే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆ రవ్వ వేగేలోపు మనం ఇక్కడ వాటర్ వేడి పెట్టుకుందాము. ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ మూడు గ్లాసుల వాటర్ వేడి పెట్టుకుంటున్నాను. అందులోకి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఈ ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత వాటర్ కొద్దిగా మరగాలి. ఈ మరిగిన తర్వాత మనం ఈ మనం వేయించుకున్నటువంటి ఉప్మా రవ్వలోకి ఇందులోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఆల్రెడీ వేడి వాటర్ కాబట్టి మనకు ఉండలు లేకుండా కలిసిపోతుంది. ఇలా చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వేసి మనం కలుపుకుంటూ ఈ రవ్వని ఉడికించుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ కాసేపు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడుతుంది.
అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ను వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒక కప్పు రవ్వకి ఇక్కడ ఒక one and half cup sugar తీసుకున్నాను. ఈ షుగర్ వేసి బాగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇక్కడ షుగర్ వేసిన తర్వాత ఈ మొత్తం అంతా కరుగుతుంది కాబట్టి కొంచెం మళ్ళీ లూజ్ అవుతుంది. అది దగ్గర పడేంత వరకు మరిగించు కలుపుకోవాలి. ఇక్కడ నేను ఇంకాస్త ఫుడ్ కలర్ వేస్తున్నాను. జస్ట్ కలర్ కోసం మాత్రమే ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాము. ఇది ఇంకాస్త దగ్గర పడేంత వరకు మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తయారవుతుంది. మనం అమ్మవారికి ఎంతో ప్రీతికరంగా సమర్పించే ఈ రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. తర్వాత నాలుగవ రోజు సమర్పించే మినప వడలు, వీటిని ఎలా చేయాలో చూద్దాం. అందుకోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. ఈ మినపప్పుని మనం శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత వీటిని కనీసం ఒక నాలుగు గంటలైనా నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు వడలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇవి నానబెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ చూపిస్తున్నాను, ఈ మినపప్పు అనేది మనకు ఒక నాలుగు గంటల నానిన తర్వాత పూర్తిగా వాటర్ అంతా వడకట్టుకొని వాటర్ లేకుండా ఈ మినపప్పుని మనం మిక్సీ పట్టుకోవాలి. అందులోకి ఒక చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, తగినంత సాల్ట్ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి మనం వాటర్ వేయకుండా చాలా చిక్కగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా చూస్తున్న విధంగా మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. అప్పుడే మనకు వడలు వేయడానికి చాలా ఈజీగా వస్తుంది. ఇందులోకి మనం ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం వంట సోడా వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒకసారి ఇలా పిండినంతా కలుపుకొని మనం ఇలా చేయితోనే ఇలా వడలు వేసుకోవాలి. ఇలా నిదానంగా ఆయిల్లో మనం ఈ వడలు అనేది ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవచ్చండి. ఇలా నాలుగవ రోజు మన అమ్మవారికి సమర్పించే వడలు రెడీ అయ్యాయి. ఇక్కడ ఐదవ రోజు మన అమ్మవారికి సమర్పించే బెల్లం అన్నం అండి. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకున్నాను.
మనం రెండుసార్లు వాటర్ వేసి శుభ్రంగా కడిగి పెట్టుకొని ఒక కప్పు రైస్కి మూడు కప్పుల వాటర్ తీసుకొని మనం ఉడకబెట్టుకోవాలి. అప్పుడే మనకు రైస్ అనేది బాగా వస్తుంది. తర్వాత మనం ఇందులోకి బెల్లం కరిగించుకుందాం. ఇక్కడ నేను ఒక కప్పుకి ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకున్నాను. అందులోకి మనం ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి ఈ బెల్లాన్ని మనం కరిగించుకుందాం. పాకం రానవసరం లేదు, జస్ట్ మనకి ఇది కరిగితే చాలు. తర్వాత మనం ఇక్కడ ఈ బెల్లం అన్నంలోకి తాలింపు వేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి వేసి అందులోకి మనకు కావాల్సినటువంటి డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మనకు అన్నం అనేది ఉడికిపోయింది, చూస్తున్నారు కదా. ఇలా మనం ప్రెస్ చేసి చూస్తే మనకు రైస్ సాఫ్ట్గా ఉండాలి. తర్వాత మనం కరిగించుకున్నటువంటి ఈ బెల్లం నీళ్ళని పోసి మనం ఇంకాసేపు బాగా ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి బాగా దగ్గర పడేంత వరకు. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మనం అమ్మవారికి సమర్పించే బెల్లం అన్నం మనకు తయారైపోయిందండి. తర్వాత మనం ఆరవ రోజు సమర్పించే దద్దోజనం. ఈ దద్దోజనం ఎలా తయారు చేయాలో చూద్దాం. అందుకోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఈ ఒక గ్లాస్ రైస్ని మనం శుభ్రంగా కడిగి పెట్టుకొని ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ వేసి పెట్టుకుందాము. ఆ రైస్ ఉడికేలోపు మనం ఇక్కడ ఈ దద్దోజనంలోకి తాలింపు వేసుకుందాము. ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని మనం మాడిపోకుండా వేయించుకోవాలి. తర్వాత నేను ఇక్కడ మనం రైస్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసి ఈ తాలింపు వేసుకుందాము. ఇక్కడ మనకు రైస్ అనేది ఇలా సాఫ్ట్గా ఉడికిపోయింది. మనం వేడిగా ఉన్నప్పుడే ఈ రైస్ని ఇలా కొంచెం స్పూన్తో మెత్తగా చేసుకోవాలి. అప్పుడే మనకు ఈ దద్దోజనం బాగుంటుంది. తర్వాత నేను ఇక్కడ ఆ రైస్ వేడిగా ఉన్నప్పుడే ఒక కప్పు పాలు తీసుకొని మనం అందులో వేసి బాగా కలుపుకోవాలి. పాలు వేసి రైస్ అంతా ఇలా మెత్తగా అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఈ రైస్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాతనే పెరుగు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు పెరుగు వేసుకున్నాను. అన్నం వేడిగా ఉన్నప్పుడు ఈ పెరుగు కలిపితే అది విరిగిపోతుంది కాబట్టి రైస్ చల్లబడ్డ తర్వాత కలుపుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ తాలింపును కూడా వేసి కలుపుకోవాలి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ దద్దోజనం కూడా రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం ఏడవ రోజు అమ్మవారికి సమర్పించే సేమియా పాయసం ఎలా చేయాలో చూద్దామండి. అందుకోసం నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా ఈ డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పెట్టుకుందాము. ఇక్కడ నేను జీడిపప్పు, కిస్మిస్లని వేసి వేయించుకుంటున్నాను. ఇవి మాడిపోకుండా మనకి వేయించుకున్న తర్వాత ఈ నెయ్యిలోంచి సపరేట్ చేసి తీసి పెట్టుకుందాము. ఇలా సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత నేను ఇప్పుడు ఈ ఇందులోకే ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను. వీటిని మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నెమ్మదిగా చాలాసేపు వేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఇందులోకి మనం ఇప్పుడు ఒక ఒక కప్పు సేమియా తీసుకుంటాం కాబట్టి ఒక టూ కప్స్ పాలు తీసుకోవాలి, త్రీ కప్స్ వాటర్ తీసుకోవాలి. రెండు కలిపి మొత్తం అంతా ఒక ఐదు కప్పులు తీసుకోవాలి. ఈ పాలని మనం ఒక పొంగు వచ్చేంత వరకు మనం ఇలా మరిగించుకోవాలి. మనం ఇలా వేయించి పెట్టుకున్నటువంటి సేమియాలోకి ఈ పాలు వేసి మనం సేమియాని కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది మనం తీసుకున్నటువంటి ఈ కొలతలకి. ఒక కప్పు సేమియాకి ఐదు కప్పులు పాలు నీళ్ళు కలిపి ఐదు కప్పులు కరెక్ట్గా సరిపోతుందండి. సేమియా ఇలా మనకి ఇక్కడ మెత్తగా ఉడికిపోయింది. ఒక కప్పు సేమియాకి ఒక హాఫ్ కప్పు షుగర్ సరిపోతుంది. మీకు స్వీట్ కావాలనుకుంటే ఇంకాస్త కలుపుకోవచ్చు. మనం ముందుగా వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలండి. అంతే, మనకి ఎంతసేపు ఉన్నా చిక్కబడకుండా ఉండే ఈ సేమియా పాయసం మనకు రెడీ అయిపోయిందండి. తర్వాత మనం ఏడవ ఎనిమిదవ రోజు సమర్పించే శనగల ప్రసాదం అండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ శనగలు తీసుకున్నాను. వీటిని కనీసం ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకుంటే మనకు చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. ఇవి నానిన తర్వాత నేను ఆ వాటర్తో సహా ఇక్కడ కుక్కర్లో వేసి మనకు సరిపడినంత వాటర్ వేసి ఇప్పుడు మనం వీటిని ఉడికించుకుందాము. ఆల్రెడీ కాసేపు నాని ఉన్నాయి కాబట్టి లో ఫ్లేమ్ మీద ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకి ఇలా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం ఈ వాటర్ని అంతా వంపుకొని వీటిని సపరేట్ చేసి పెట్టుకుందాము. తర్వాత మనం వీటిలోకి తాలింపు వేసుకుందాం. ఇక్కడ నేను ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి ఇక్కడ నేను వేయించుకుంటున్నాను.
ఈ శనగల ప్రసాదం అనేది చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. తర్వాత మనం రుచికి తగ్గట్టుగా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసి మనం ఈ తాలింపు అనేది కాసేపు వేయించుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టుకున్నటువంటి ఈ శనగలను తీసుకుని ఈ తాలింపులో ఒక టూ త్రీ మినిట్స్ ఇలాగే కలుపుకుంటూ ఈ తాలింపులో ఉడికించుకోవాలి. అంతేనండి, మనం ఎనిమిదవ రోజు అమ్మవారికి సమర్పించే ఈ శనగల ప్రసాదం అనేది చాలా ఈజీగా తయారవుతుంది. చివరగా మనం తొమ్మిదవ రోజు అమ్మవారికి సమర్పించే ఈ కదంబం ప్రసాదం ఎలా చేయాలో చూద్దాం. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకున్నాను, ఒక హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా రెండుసార్లు కడిగి పెట్టుకొని మొత్తం అంతా ఒక కప్పు అయింది కాబట్టి మనం ఒక కప్పుకి ఒక ఐదు కప్పుల వాటర్ వేసి ఉడికించుకోవాలి. అప్పుడే మనకు కదంబం అనేది చాలా బాగా అవుతుంది. చూసారు కదా, మనం ఇక్కడ ఈ రైస్ అనేది మనకి ఇలా ఉడికిపోయింది. ఇక్కడ మనకు ఈ రైస్ పప్పు అనేది సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఈ కదంబం కోసం మనం ఇక్కడ ఈ కూరగాయలు అనేది ఉడికించుకుందాం. ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనకి ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే ఆ కూరగాయలన్నీ వేసుకోవచ్చండి. వీటిని కాసేపు ఒక నిమిషం పాటు మనం ఇలా మగ్గించుకున్న తర్వాత మనకి తగ్గట్టుగా సాల్ట్, పసుపు వేసి కలుపుకోవాలి. ఈ కూరగాయలు అనేవి మనకు కాస్త మగ్గిన తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకొని మనం ఒక ఈ కూరగాయలు అనేవి కాస్త సాఫ్ట్గా ఉడికేదాకా ఒక టూ త్రీ మినిట్స్ మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి కూరగాయలు అనేవి కాస్త మగ్గిన తర్వాత మనం ఇక్కడ కొంచెం చింతపండు రసం కూడా మనం ఇందులో వేసి ఉడికించుకోవాలి. మొత్తం అంతా కలిపిన తర్వాత ఇందులోకి మనకు కావాల్సినటువంటి సాల్ట్, సాంబార్ పొడి, కారం అంతా వేసి మనం కలుపుకోవాలి. తర్వాత మనం ఇక్కడ మూత పెట్టి ఇవన్నీ కాసేపు మగ్గేలాగా కాసేపు ఉడికించుకోవాలి. తర్వాత మనం ఇక్కడ ఉడికించుకున్నటువంటి ఈ కదంబం రైస్ కూడా ఇందులోకి వేసి మనం కలుపుకోవాలి. ఈ రైసు మనం ఉడకబెట్టుకున్నటువంటి కూరగాయలు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. కాసేపు ఒక టూ త్రీ మినిట్స్ దాకా ఇలా కలుపుకుంటూ మనం ఈ రైస్ అంతా ఉడికించుకోవాలి. తర్వాత మనం ఇందులోకి తాలింపు వేసుకుందాం. అందుకోసం నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకున్నాను. తర్వాత కొన్ని ఎండుమిర్చి, ఒక హాఫ్ స్పూన్ ఇంగువ, ఇవన్నీ వేసుకొని మనం ఈ తాలింపు అనేది వేయించుకోవాలి. తర్వాత మనం ఇక్కడ ఈ ఉడుకుతున్నటువంటి ఈ కదంబంలోకి మనం తయారు చేసుకున్నటువంటి ఈ తాలింపు వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, మనం తొమ్మిదవ రోజు అమ్మవారికి సమర్పించే ఈ కదంబం ప్రసాదం తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.